Navya news కి స్వాగతం. ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు. చీరాల జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. తోటవారిపాలెం వద్ద ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన కారు. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇరువురికి తీవ్ర గాయాలు. ప్రమాద ధాటికి పంట పొలాలకు దూసుకువెళ్లిన కారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. దేశం రాష్ట్ర అభివృద్ధిలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలి. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. ఆదికవి మహర్షి వాల్మీకి రచించిన రామాయణం నిత్య నూతన గ్రంథం. ఘనంగా చీరాలలో వాల్మీకి మహర్షి జయంతి కార్యక్రమం. చీరాల జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇరువురికి తీవ్ర గాయాలు కావడంతో బాధితులు తీవ్ర గాయాలతో రహదారిపై నిర్జీవంగా పడి ఉన్నారు. ఈ క్రమంలోనే అటుగా వెళ్తున్న మున్సిపల్ కౌన్సిలర్ జగదీష్ తన మానవత్వాన్ని చాటుకున్నారు. బాధితులకు సపర్యలు చేస్తూ చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే వరకు అండగా ఉన్నాడు.
చీరాల మున్సిపల్ కౌన్సిలర్ గొల్లి జగదీష్ మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. చీరాల జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇరువురికి తీవ్ర గాయాలు కావడంతో బాధితులు తీవ్ర గాయాలతో రహదారిపై నిర్జీవంగా పడి ఉన్నారు. ఈ క్రమంలోనే అటుగా వెళ్తున్న మున్సిపల్ కౌన్సిలర్ జగదీష్ తన మానవత్వాన్ని చాటుకున్నారు. బాధితులకు సపర్యలు చేస్తూ చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే వరకు అండగా ఉన్నారు. అంతేకాకుండా బాధితులను తట్టి లేపుతూ ఎప్పటికప్పుడు ధైర్యం చెబుతూ అండగా నిలిచారు. ఇక ఇదే క్రమంలో అటుగా వెళ్తున్న కొత్తపేటకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు నారాయణ సైతం బాధితులను చూసి చలించారు. 108 రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఏమాత్రం ఆలోచించకుండా తన కారులో క్షతగాత్రులను ఎక్కించుకుని ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. కొద్ది దూరం వెళ్లేసరికి 108 రావడంతో అందులో బాధితులను ఆసుపత్రికి తరలించారు. ఇలా ప్రమాద సమయంలో ఏ మాత్రం ఆలోచన చేయకుండా మానవ సేవయే మాధవ సేవగా భావించే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఉండటం అభినందనీయం. ఎవరికి ఏం జరిగినా మనకెందుకులే అనుకునే ఈ రోజులలో ప్రమాదంలో ఉన్న వ్యక్తులకు ఏమాత్రం రెండో ఆలోచన చేయకుండా నిన్నటి రోజున ఈ ఇరువురు స్పందించిన తీరు నిజంగా నేటి సమాజంలో చాలా మందికి స్ఫూర్తినిస్తోంది అనటంలో ఎలాంటి సందేహం అవసరం లేదు మరి.
పర్చూరు నియోజకవర్గంలోని యద్దనపూడి మండలం అనంతవరం గ్రామం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమాజంలో జరుగుతున్న మంచి విషయాలను విద్యార్థులు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, అవగాహన చేసుకుని వాటిని ప్రజలకు తెలియచేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. మంగళవారం పర్చూరు నియోజకవర్గంలోని యద్దనపూడి మండలం అనంతవరం గ్రామం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న మంచి విషయాలు పిల్లలు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, అవగాహన చేసుకుని వాటిని ప్రజలకు తెలియజేస్తారన్న ఉద్దేశంతో ఈ రోజు మీ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని విద్యార్థులకు సూచించారు. దేశం రాష్ట్రం అభివృద్ధిలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలన్నారు. గతంలో దేశంలోనూ రాష్ట్రంలోనూ వివిధ రకాలుగా పన్నులు ఉండేదని 2017 కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని ప్రవేశపెట్టిందని తెలిపారు. ప్రస్తుతం 0.5.12% తగ్గించిందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న 2.0 సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై పిల్లలు అవగాహన చేసుకుని మీ ఇంట్లో మీ చుట్టుపక్కల వారికి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కల్పించాలని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. విద్యార్థులందరూ బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాలకు, జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు.
మార్చ్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. సో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు, ఏపీసీ ఎస్ఎస్ఏ గారు ఉన్నారు. మన ఫైనల్ ఎగ్జామ్స్లో ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, ఐటీఐ కూడా ఉన్నాయి, డిగ్రీ కాలేజ్ కూడా ఉన్నాయి. ఈ అన్ని కేటగిరీస్లో బాపట్ల జిల్లాలో టాప్ ర్యాంకర్స్ బాపట్ల జిల్లా నుంచి రావాలని మీ ఇద్దరికి నేను టార్గెట్ ఇస్తాను. టాప్ అంటే ఎన్నో ర్యాంకు? ఫస్టా, second, third. So first, second, థర్డ్లో ఎవరో ఒకరు ఉండాలి. ఆసిఫ్ ఉండాలి, లేదా శ్రావణి ఉండాలి, ఇంకా ఎవరైనా మన జిల్లా వాళ్ళు ఉండాలి. మన జిల్లా పేరుని మీరు ఇంకా పైకి తీసుకెళ్లాలని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఓవరాల్ పాస్ పర్సంటేజ్ కూడా DO గారు, ఏపీసీ ఎస్ఎస్సీ గారు 100% మనకు పాస్ పర్సంటేజ్ ఉండాలి. దానికి కావాల్సిన అన్ని కృషి ఇప్పటి నుంచే చేయమని కోరుతూ అందరికి కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
చీరాల పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో మంగళవారం వాల్మీకి మహర్షి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Chirala municipal chairman Minchala Sambasivarao, Chirala RDO Chandrasekhar Naidu హాజరయ్యారు. కార్యక్రమానికి ముందుగా వక్తలు వాల్మీకి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఆదికవి మహర్షి వాల్మీకి రచించిన రామాయణం నిత్యనూతన గ్రంథమని, ఆయన చూపిన సత్యం, ధర్మం, న్యాయం మార్గం ప్రతి మనిషి జీవనానికి మార్గదర్శకమని ఆధ్యాత్మికవేత్త, అయోధ్య బలరాముని విగ్రహ యంత్ర రూపకర్త డాక్టర్ అన్నదానం చిదంబరం శాస్త్రి అన్నారు. చీరాల పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో మంగళవారం వాల్మీకి మహర్షి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు హాజరయ్యారు. కార్యక్రమానికి ముందుగా వక్తలు వాల్మీకి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో డాక్టర్ అన్నదానం చిదంబరం శాస్త్రి మాట్లాడుతూ, బోయవాడిగా చెడు మార్గం నుంచి దైవికం వైపు మరలి 24,000 శ్లోకాలతో సంస్కృతంలో రామాయణాన్ని రచించారని, ఇది మన హిందూ ధర్మం, చరిత్ర, సంస్కృతి గొప్పతనమన్నారు. సంస్కృత భాషకు ఆదికవి వాల్మీకి అని అన్నారు. రామకథ విన్నా చదివినా పుణ్యం వస్తుందని అని అన్నారు. భారతదేశం ప్రపంచం ఉన్నన్ని రోజులు మహర్షి వాల్మీకి చిరస్థాయిగా నిలిచిపోతారని పేర్కొన్నారు. కార్యక్రమంలో వెంకటకృష్ణ శక్తిధర్, కేతినేని శివచైతన్య, కామినేని రామకృష్ణ, సర్విశెట్టి సుబ్బరామయ్య తదితరులు పాల్గొన్నారు.
హిందూ ధర్మంలో గుణ పూజాస్థానం నచ లింగం నచ వయః అని చెప్పి చెప్పబడ్డదండి. ఎవరు పూజింపదగిన వారు అని అంటే గుణాల్ని బట్టి పూజింపదగిన వాళ్ళు తప్పితే కులాన్ని బట్టు, వయస్సుని బట్టు, లింగం పుల్లింగమా స్త్రీలింగమా అనే దాన్ని బట్టు పూజార్హత కాదు ఈ ధర్మంలో. వాల్మీకి బోయవాడు. ఈ జాతి ఆయన్ని ఆదికవిగా శిరసావహించింది. అంతేకాదు, ఈ జాతి మొత్తం కూడా ఇద్దరి యొక్క మార్గదర్శనంలో నడుస్తోందండి. ఇద్దరు మహర్షులు, ఒకడు వాల్మీకి, రెండో వాడు వ్యాస భగవానుడు. ఈ ఇద్దరు కూడా ఎస్టీ జాతికి సంబంధించినటువంటి వాడు. వాల్మీకి బోయవాడు, వ్యాసుడు మత్స్య చేపలు పట్టేటటువంటి ఆమె యోజనగంధి మత్స్యగంధి యొక్క కుమారుడు. వాళ్ళిద్దరినీ ఈ జాతి గురువుగా స్వీకరించింది.
ఎస్ఆర్ శంకరన్ వర్ధంతి కార్యక్రమం మంగళవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగింది. కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎస్ఆర్ శంకరన్ జీవితంపై ఫుడ్ సైన్స్ కళాశాల ఫోరం ఫర్ బెటర్ బాపట్ల ఆధ్వర్యంలో నిర్వహించిన వ్యాసరచన పోటీలో విజేతలకు కలెక్టర్ చేతుల మీదుగా పతకాలు, జ్ఞాపికలను అందజేశారు. సుపరిపాలన, ప్రజా సంక్షేమం కొరకు నిరంతరం పనిచేసిన మంచి ఐఏఎస్ అధికారి ఎస్ఆర్ శంకరన్ అని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. ఎస్ఆర్ శంకరన్ వర్ధంతి కార్యక్రమం మంగళవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ జరిగింది. కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎస్ఆర్ శంకరన్ జీవితంపై ఫుడ్ సైన్స్ కళాశాలలో ఫోరం ఫర్ బెటర్ బాపట్ల ఆధ్వర్యంలో నిర్వహించిన వ్యాస రచన పోటీలో విజేతలకు కలెక్టర్ చేతుల మీదుగా పతకాలు, జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులంతా శంకరన్ స్ఫూర్తితో కలిసి పనిచేయాలని సూచించారు. ప్రజలకు మేలు చేయడమే లక్ష్యంతో విధులు నిర్వహించాలన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఆయన చేసిన కృషి అభినందనీయమన్నారు. జీవితకాలం పేదల కొరకు పనిచేస్తారని అభివర్ణించారు. వేటపాలెం మండలం పాపయ్యపాలెంతో పాటుగా పలు గ్రామాల్లో వరి సాగు చేసిన పంట పొలాలను మంగళవారం పలువురు రైతులతో కలిసి చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి పరిశీలించారు. ఈ క్రమంలో వరి సాగులో సమస్యలపై ఆయన ఆరా తీశారు. వరి సాగు ప్రాథమిక దశలోనే పైరు అకారణంగా వాతావరణంలో తలెత్తిన మార్పుల కారణంగా ఎండిపోతున్నాయని, ఈ క్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు రైతులను సరైన సూచనలు ఇవ్వాలని చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి అన్నారు. వేటపాలెం మండలం పాపయ్యపాలెంతో పాటుగా పలు గ్రామాల్లో వరి సాగు చేసిన పంట పొలాలను మంగళవారం పలు రైతులతో కలిసి చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి పరిశీలించారు. ఈ క్రమంలో వరి సాగులో సమస్యలపై ఆయన ఆరా తీశారు. ముఖ్యంగా నెల రోజుల క్రితమే రైతులందరూ వరి ఎదబెట్టి దున్ని వరి నారు నాటు వేసిన తర్వాత పైరు అర్ధాంతరంగా ఎండిపోతున్నాయన్నారు. ఈ క్రమంలో కారణం తెలియక రైతులు ఆందోళన చెందుతున్నారన్నారు. రైతులు పొలానికి పెట్టిన నీరు వల్ల ఎండుతున్నాయా లేక భూమిలో ఏదైనా తేడా ఉన్నదా అనే విషయం అర్థం కావడం లేదన్నారు. ఈ క్రమంలో తక్షణమే వ్యవసాయ అధికారులు ఆయా పంట పొలాలను పరిశీలించి నెల పరీక్షలు జరిపి తద్వారా పంట నష్టం కాకుండా రైతులకు నివారణకు చర్యలు చేపట్టాలన్నారు.
పాపాయపాలెం గ్రామాన్ని చీరాల నియోజకవర్గంలో పాపాయపాలెం గ్రామాన్ని సందర్శించడం జరిగింది. పాపాయపాలెంలో రైతులు చాలా నష్టాలు చవి చూస్తున్నారు. ముందుగా వాళ్ళు మరి వరిని ఎదబెట్టారు. ఎదబెట్టడం ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు వాళ్ళది. మరి ఎద అనేది కూడా ఒక 15-20 రోజులు దాని తర్వాత ఫెయిల్ అయ్యి చనిపోవటం జరిగింది. తర్వాత అది ఎలా జరిగిందని చెప్పి మరి రైతులు మళ్ళీ అది దున్నేసి నారు బీక్కొచ్చి నారు నాటుతున్నారు. వరి నాటుతున్నా కూడా నారు కూడా చనిపోవడం జరుగుతుంది. మరి ఏ విధంగా జరుగుతుంది ఏందనేది రైతులు తెలియక ఆందోళన ఉన్నారు. వారు చెప్పే వివరాల ప్రకారం అయితే వాటర్ ప్రాబ్లం వల్ల జరుగుతుందండి, నీళ్ళలో ఏదైనా ప్రాబ్లం ఉందా, భూమిలో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. కనుక వాళ్ళు వాటర్ మీద అనుమానంగా ఉంది. కనుక వ్యవసాయ అధికారులు మరి ఈ ప్రాంతాన్ని సందర్శించి మరి భూసార పరీక్ష, వాటర్ పరీక్ష చేసి ఎందువల్ల జరుగుతుంది ఏందనేది వారికి నివారణ ఏంది అనే మార్గాలు వారికి తెలియజేసి మరి అందజేయవలసిందిగా కోరుతున్నాం. మరి అపారంగా మరి ఎన్ని వందల ఎకరాలు వేసి రైతులు అలో మన ఎకరానికి 20,000, 25,000, 30,000 దాకా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క రైతుకి 4 ఎకరాలు వేసిన రైతుకి 50-60 వేలు కూడా పోయినాయి. కాబట్టి రైతుల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అధికారులకి సమంజసం కాదు. కాబట్టి వ్యవసాయ అధికారులు తక్షణమే వచ్చి రైతుల్ని జరిగిన నష్టాన్ని ఆ నివారణకు చేయాల్సిన సూచనలు సూచించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. చీరాల జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. తోటవారిపాలెం వద్ద ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన కారు. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇరువురికి తీవ్ర గాయాలు. ప్రమాద ధాటికి పంట పొలాలకు దూసుకువెళ్లిన కారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు.
దేశం రాష్ట్ర అభివృద్ధిలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలి. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. ఆదికవి మహర్షి వాల్మీకి రచించిన రామాయణం నిత్యనూతన గ్రంథం. ఘనంగా చీరాలలో వాల్మీకి మహర్షి జయంతి కార్యక్రమం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.